కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఆ పార్టీ నేతలు అభివృద్ధిని పక్కన పెట్టి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్నారు పెద్దపల్లి జడ్పీ మాజీ చైర్మన్ పుట్టమధు. మంథనిలో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ నాయకుల తీరుపై ఫైర్ అయ్యారు. మంథని నియోజకవర్గ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్లో మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు ఆమ్యామ్యాలను వసూలు చేయవద్దని చెప్పాడని పుట్టమధు మీడియా ముందుంచారు. మంథని మున్సిపాలిటీ 6 సంవత్సరాలు కాగా మంథని సెంట్రల్లో ఉన్న మున్సిపల్ కార్యాలయాన్ని ఇప్పుడు శ్రీధర్ బాబు ఊరు చివర పెడతాను అనడం విడ్డూరంగా ఉందన్నారు. అలాంటి నాయకుణ్ణి ప్రజలు ఎన్నుకున్నందుకు సిగ్గుపడుతున్నారని ఎద్దేవా చేశారు. మంత్రి శ్రీధర్ బాబు ఏమో హైదరాబాద్లో వసూలు చేసే వాళ్ళ తమ్ముడు లోకల్ లీడర్లు మంథని నియోజకవర్గంలో వసూళ్లు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంథని నియోజకవర్గంలో అక్రమ దందాలు నడుస్తున్నాయని పోలీసులకు తెలియజేస్తే పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నారని పుట్టమధు నిప్పులు చెరిగారు.
ఈ ఆర్డర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వాళ్ళ కన్స్ట్రక్షను. ముఖ్యమంత్రి గారు వీళ్ళు అక్కడ కమిషన్ తీసుకున్నారు కనుక ఇక్కడ ఎవ్వరు కూడా కంప్లైంట్ ఇవ్వద్దని ఆయన చెప్పకనే వాళ్ళకు వార్నింగ్ ఇచ్చినాడు. ఈ శోధా కన్స్ట్రక్షన్ వాళ్ళది కనుక, వాళ్ళ పార్టీది కనుక ఎవ్వరు కూడా కంప్లైంట్ చేయొద్దు, ఆర్డర్ ఇచ్చేసిండు కలెక్టర్. ఈ కలెక్టర్కి ఆర్డర్ పాపం ఈ బీదోళ్ళు ఇల్లు కూలగొట్టినప్పుడు ఇస్తే బాగుండు కదా, అవిటి కోసం మాత్రం ఇయ్యలేదు. ఇక్కడ డబ్బులు తీసుకొని పాపం కౌన్సిలర్లకు, చైర్పర్సన్ గారికి వార్నింగ్ కలెక్టర్ తోటి ఎందుకు ఇప్పించడం, నువ్వే మేము తీసుకున్న కమిషన్ మీరు అడగకండి భయ్యా అని చెప్పాలి కదా, డైరెక్ట్ చెప్తే బాగుంటుంది. కనుక ఈ కన్స్ట్రక్షన్ పెద్ద పెద్ద కంపెనీల దగ్గర ఎమ్మెల్యే గారు అక్కడ వసూలు చేస్తాడు. తమ్ముడు ఇక్కడ చెరువులల్లా, ఇసుకలల్లా, బెల్లంలో, బియ్యంలో, పోలీస్ స్టేషన్ దగ్గర మనిషి ఒక్క దగ్గర ఒక ఏజెంట్ని పెట్టి అక్కడ తమ్ముడు వసూలు చేస్తూ ఉన్నాడు. ఇవాళ పోలీస్ స్టేషన్లలో ఎస్ఐలు డైరెక్ట్ అడుగుతున్నారట, ఏ పార్టీ బాబు నీదని. కాంగ్రెస్ పార్టీ అంటేనే కూర్చో అంటుర్రు, లేకపోతే మాత్రం మీరు దరఖాస్తు ఇచ్చి వెళ్ళండి అని స్వయంగా వాళ్ళు చెప్తున్నట్టుగా మరి ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు.